మోపిదేవిలో మచిలీపట్నం పార్లమెంట్ సభ్యులు వల్లభనేని బాలశౌరి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. మోపిదేవి శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో బాలశౌరి జన్మదినాన్ని పురస్కరించుకుని జనసేన పార్టీ మండల అధ్యక్షుడు ఊషడపు రత్నగోపాల్ ఆధ్వర్యంలో కోసూరు శివాజీ పర్యవేక్షణలో బాలశౌరి పేరిట ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం మోపిదేవి ప్రధాన కూడలిలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన కేకును ఎంపీపీ రావిదుర్గా వాణి, మేకా స్వాతిలు కట్ చేసి పంచిపెట్టారు. ఈ సందర్భంగా ప్రధాన కూడలిలో జన సైనికులు టపాసులు పేల్చి ఆనందం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మాజీ సర్పంచ్ రావి నాగేశ్వరరావు మాట్లాడుతూ పార్లమెంట్ సభ్యులుగా బాలశౌరి చేసిన అభివృద్ధి, సామాజిక సేవా కార్యక్రమాలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో PSCS chairman Kosuru Nagamalleswararao, Balla Sitaram Prasad, MPTC Sanaka Venkata Rajesh Babu, TDP అధ్యక్షులు నడుకుదిటి జనార్దన్ రావు, బీజేపీ అధ్యక్షులు Sanaka Prashanth, market committee director Merakanapalli Naresh తదితరులు పాల్గొన్నారు.
పుట్టినరోజు మోపిదేవి గ్రామంలో జనసేన అట్లాగే తెలుగుదేశం బీజేపీ ఎత్తున ఆయన కార్యక్రమాన్ని జన్మదిన ఎత్తున ఆయన కార్యక్రమాన్ని జన్మదిన ఎందుకంటే రాజకీయాల్లో ఆయన రాజకీయాలు కట్టి గతంలో కూడా రాజకీయాల్లో ఆయన రాజకీయాలు కట్టి గతంలో కూడా మనకు అతీతంగా దిగున రాజకీయాలు కట్టి గతంలో కూడా మనకు అతీతంగా దిగున రాజకీయాలు కట్టి గతంలో కూడా మనకు అతీతంగా దిగున ఎన్నో గ్రామాల్లో ఇబ్బందులు అతీతంగా దిగున ఎన్నో గ్రామాల్లో ఇబ్బందులు పడుతుంటే అతీతంగా దిగున ఎన్నో గ్రామాల్లో ఇబ్బందులు పడుతుంటే అట్లా కానివ్వండి, అట్లాగే చెరువులు పూడ్చుకునే రైతులకు కానివ్వండి, అట్లా కానివ్వండి, అట్లాగే చెరువులు పూడ్చుకునే రైతులకు కానివ్వండి, సొంత నిధులతో ఆయన బాగు చేయించడం మనం అందరం కళ్ళారా సొంత నిధులతో ఆయన బాగు చేయించడం మనం అందరం కళ్ళారా చూసాం. గతంలో ఆయన ఒక వినూత్నమైన పోకడలతో ఆయన ఒక వినూత్నమైన పోకడలతో రాజకీయాలకు అతీతంగా ఎవరికైతే ఇబ్బందులు ఉన్నాయో అట్లాంటి ఇలాంటి వ్యక్తులు మనం ఎందుకు పెద్ద కార్యక్రమంగా పెట్టుకుంటాం, ఇంకా నాలుగు మనం ఎందుకు పెద్ద కార్యక్రమంగా పెట్టుకుంటాం, ఇంకా 4 రోజులు ఎక్కువ బతికితే కార్యక్రమంగా పెట్టుకుంటాం, ఇంకా 4 రోజులు ఎక్కువ బతికితే ప్రజలకు చేయడం జరుగుతుంది, 4 రోజులు ఎక్కువ బతికితే ప్రజలకు చేయడం జరుగుతుంది తప్ప ఎందుకంటే.